మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
జగిత్యాల జిల్లా రైతు ఐక్యవేదిక ఆధ్వర్యంలో మెట్పల్లి మార్కెట్ యార్డ్ నుండి కొత్త బస్టాండ్ వరకు పదకొండవ తేదీ మంగళవారం జరిగే పసుపు రైతుల మహాధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, అలాగే పసుపు పంటకి మద్దతు ధర పదిహేను వేల రూపాయలు కల్పించి ప్రభుత్వమే కొనుగోలు చేయాలని, పార్టీలకి అతీతంగా రైతులందరూ పెద్ద ఎత్తున పాల్గొనాలని జిల్లా రైతు ఐక్యవేదిక అధ్యక్షులు నల్ల రమేష్ రెడ్డి, గౌరవ అధ్యక్షులు పన్నాల తిరుపతి రెడ్డి కోరారు.
ఎల్లుండి పదకొండవ తేదీన మెట్పల్లిలో జరిగే పసుపు మద్దతు ధర కోసం జరిగే కార్యక్రమంలో రైతులందరూ పార్టీలకు అతీతంగా రైతులుగా అందరూ పాల్గొనాలని చెప్పేసి అందరి రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాం. కేవలం ఎన్నికల సమయంలో మాత్రమే పార్టీలుగా ఉన్నా మిగతా సందర్భాల్లో మనందరి సమస్యల మీద, మద్దతు ధరల మీద ఐకమత్యంతో పోరాటం చేయాలని చెప్పేసి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే రైతుల ప్రతినిధులు చట్టసభల్లో ఉండే విధంగా అందరం కృషి చేస్తే బాగుంటదనేది ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
జై జవాన్. పసుపు అనేది నేను బుద్ధి నుంచి పెడుతున్నా నేను బుద్ధి నుంచి పెడుతున్నా కానీ ఎప్పుడు కూడా ఆ ధర రూపాయి రెండు రూపాయలు ఎక్కువ ఉంటేనే పోయింది కానీ దిగుడు ఎన్నడూ లేదు. పోయిన సంవత్సరానికి ఏ సంవత్సరానికి వెయ్యిల తేడా ఉంటుందా? ఎన్నడన్నా ఏ ధరన్నా దేనికన్నా భూమి మీద దేనికి దిగంగా చూస్తలేం మనం, అందరికి గుర్తు. పసుపు ధర ఒకటి వెయ్యిలకు వెయ్యిలు తగ్గిపోతుందంటే రైతు ఏం చేసుకుంటాడు? ఆ ధర పెరిగిందని పెండ లారీలకు ధర వేయించుతుంది, ఆ ధర పెట్టి జీతాలకు, కైకిలకు, పురుగు మందులకు ప్రతి దానికి రేట్లు ఎక్క పెట్టి ఎక్క ఉంటున్నాము. మన పసుపు ధర దిగిపోతే మరి రైతు ఏం చేస్తున్నాడు? మన నాయకులు చెప్తారు రైతులను రాజుని చేస్తాము, రాజుగా చూస్తాము, రైతు రాజుగా కావాలంటారు. ఈ నాయకులకు తెలియదా రైతుల ధర దిగిపోయింది, రైతులు నష్టపోతున్నారు అనేది? వాళ్ళకి ఇంత సీమ గుర్తినట్టు కూడా లేదు. ఆ ఇంతకు ముందు ఎప్పుడైనా ప్రతి జాగాలకు మన ఊర్లోకి వస్తే రైతులను ఏ రాజులను చేస్తాము, అది చేస్తాము, ఇది చేస్తాము అంటారు. మనం కూడా మన ఊర్లోకి వచ్చినప్పుడు నాయకులను మనం అడగాలి. ఈ పార్టీని చూడద్దు, మనకి ఏ పార్టీలు దుష్మన్ కాదు, మనకి ఏ పార్టీ వాళ్ళు ఇది కాదు, అందరు సమానమే నాయకులు. మనం అందరము రైతుల దగ్గరికి వాళ్ళు వచ్చినప్పుడు, ఊర్లలోకి వచ్చినప్పుడు మనం నిలదీయాల, సార్ మరి మీకు కూడా జీతము ఆ ఇరవై వేలు ముప్పై వేలు ఉన్న కాడికి వెళ్ళి ఇప్పుడు లక్షల జీతం తీసుకుంటున్నారు, మరి మాకెందుకు దిగిపోవాలా, మీకెందుకు పెరగాలని మనం నిలదీసి అడగాలను. అడగకపోతే మనం అడగనన్ని రోజులు మన పేరుకే రైతు రాజు అని చెప్తారు తప్ప మనల్ని ఎన్నటికీ వాళ్ళు ఆదుకోరు. వాళ్ళు మీటింగులలో మనం చూస్తాము, అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ మన కొరకు ఏ ఒక్క ఐదు నిమిషాలు కూడా మాట్లాడేది ఉండదు. వాళ్ళ కొరకు వాళ్ళే మాట్లాడుకుంటారు తప్ప మన కొరకు మాట్లాడరు. అందుకోసమే మన నాయకులు వాళ్ళని ఏ పార్టీ ఉన్నా కానీ మన దగ్గరికి వచ్చినప్పుడు మనం అడగాల, సార్ మరి మీది ఎందుకు గట్లుంటది, మాది ఎందుకు గిట్లుంటది, మరి మేమేం పాపం చేసి పుట్టినాము, మరి మీరు ఎందుకు ఇంత పుణ్యం చేసి పుట్టినారు? ఒక్కసారి నువ్వు గెలిచినావు అంటే కోట్లకు పోతున్నావు. మరి మా తాత ముత్తల నుంచి మేము వ్యవసాయం చేస్తున్నాము, మాకు సిప్ప గదే ఎనుగులు ఉంటున్నది. మన తాతలు చేసి మన తండ్రులు చేసి మనం చేస్తున్నాము. మన కొడుకులు ఇప్పుడు మన మనమరకు మనమరాళ్ళ కాడికి వెళ్ళి చేస్తున్నారు వ్యవసాయం. మనది ఎప్పుడు బతుకు అంతే ఉంటుంది. ఆడు ఒక్క పరికి వెళ్తే కోట్లకి ఎదిగిపోతున్నాడు. మనం ఎందుకు అడగతారని అడగాల. మనం అడిగి మనము మనం సాధించుకోవాలా. ఇప్పుడు పదకొండు తారీఖు నాడు పదకొండు పదకొండు తారీఖు నాడు మీటింగ్ ఉన్నది కాబట్టి, ధర్నా ఉన్నది కాబట్టి దీన్ని అందరూ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరం ప్రతి ఒక్క రైతు రోడ్ ఎక్కాల. మనం రోడ్ ఎక్కితేనే గాని మనము అనుకున్న సాధించుతాం. రోడ్ ఎక్కకపోతే నాకేమత్తది నీకేమత్తది అంటే నీకు రాదు నాకు రాదు, మన అందరికి ఉత్తది అవుతుంది. మనం అందరం దాన్ని తెలుసుకొని అందరం ప్రతి ఒక్క రైతు రోడ్ ఎక్కవలసిన అవసరం వచ్చింది. రోడ్ ఎక్కాల, లేకపోతే ఇంకా దిగిపోతుంది ధర.
ఏదైతే మరి పసుపు పంట పండించేసి మరి ప్రతి సంవత్సరం నష్టపోతున్న రైతులకు ఇలా మరి మద్దతు ధర అనేటువంటిది ప్రధానమైన అంశము. ఇవాళ ఎంతో కష్టపడి మరి ఉద్యమాలు చేస్తే ఇప్పటికీ పసుపు బోర్డు వచ్చింది. ఎంపీ అరవింద్ గారు మరి బీజేపీ ప్రభుత్వం ఇవ్వడము హర్షిస్తూనే మరోపక్క మద్దతు ధరలు కూడా ఖచ్చితంగా చేయాలా. మద్దతు ధరలు చేయడం వల్ల ఏందే ఏదైతే ఉన్నదో మరి రైతు నష్టపోకుండా ఉంటున్నాడు. కానీ ఇవాళ పంట పండించిన తర్వాత మరి వేరే దాంతో సాగుతోటి మక్కలు గాని వేరే క్రాప్ తోటి పోల్చుకుంటే మరి ఇవాళ ఒక యాభై వేలు లక్ష రూపాయలు కూడా మిగిలే పరిస్థితి లేదు. రెండు పంటల టైం పడుతుంది కాబట్టి రైతులందరూ కూడా మరి దీని మీద మరి ఈ ప్రోగ్రాంను విజయవంతం చేసి మనం ప్రజాప్రతినిధులను కలుపుకుని పోయి, ఇంతకు ముందు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అరవింద్ గారు ఎనిమిది వేల నుంచి పదివేలు మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద మరి మద్దతు ధర ఇస్తాము, రాష్ట్ర ప్రభుత్వం మరి ఏదైతే లెటర్ ఇస్తే మేము రాష్ట్ర ప్రభుత్వం నలభై శాతం కేంద్ర ప్రభుత్వం అరవై శాతం మరి పెట్టుకుంటది, రైతు నష్టపోకుండా చూస్తామని చెప్తే కూడా కేటీఆర్ ను కలవడం జరిగింది. కేటీఆర్ గారు మరి రాష్ట్ర ప్రభుత్వం సుముఖం వ్యక్తం చేయలేదు. ఇప్పటికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో ఉంటే రైతులకు ప్రజలకు న్యాయం జరుగుతుంది. రైతులైనా ప్రజలైనా మరి రాజకీయాలకు అతీతంగా ఉన్నప్పుడే మరి లాభం చేకూరుతుంది. ఇది అందరు దృష్టిలో పెట్టుకోవాల రైతులు. ఇప్పటికైనా మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద మరి రాష్ట్ర ప్రభుత్వం నలభై శాతం ఇచ్చినట్టయితే ఏదైతే మరి పదిహేను వేలకు తక్కువ ధర పోయినప్పుడు ఈ పదివేలు పదకొండు వేలు పన్నెండు వేలు ఉన్నప్పుడు మూడు నాలుగు వేలు మరి కేంద్ర ప్రభుత్వం అరవై శాతం రాష్ట్ర ప్రభుత్వం నలభై శాతం ఇచ్చినట్టయితే రైతు గట్టెక్కుతాడు. కాబట్టి దీన్ని అందరు రైతులు దృష్టిలో ఉంచుకోవాలా.
రాజకీయాలకు అతీతంగా మరి ధర్నాకు రావాలా, ప్రతి నాయకుడిని మనం అడగాల. రాజకీయాలు చేసుడు మన ఉద్దేశం కాదు. ఖచ్చితంగా రైతు అనేటోడు మరి ఏ పార్టీలన్నా ఉండని కానీ మనము మనకు పండించిన పంటకు మద్దతు ధర కోసము ఖచ్చితంగా కొట్లాడాలని నేను తెలియజేస్తున్నాను.
తేదీ పదకొండు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజున జరిగే పసుపు రైతుల మహాధర్నా కార్యక్రమానికి ఇబ్రాహీంపట్నం మండల రైతులు, పసుపు పండించే రైతు ప్రతి ఒక్క రైతు రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఏ ఒక్కరి కోసం చేసే ధర్నా కాదు, కార్యక్రమం కాదు. రైతు ప్రతి రైతుకు మద్దతు ధర కావాలి. ఈ రోజు మార్కెట్కు వెళ్తే కళ్ళలో నీళ్లు వస్తున్నాయి రైతులకు. పోయిన సంవత్సరం పదిహేడు పద్దెనిమిది వేలు పోయిన పసుపు ఈ సంవత్సరం తొమ్మిది వేలు ఎనిమిది వేలు లాస్ట్ పది పదకొండు వేలు పోతుంది. కాబట్టి రైతుకు గిట్టుబాటు ధర రావడం లేదు. కాబట్టి మంగళవారం జరిగే పసుపు రైతు మహా ధర్నాకి పార్టీలకు అతీతంగా ఏ పార్టీ నుంచి అయినా సరే, ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అయితే కావచ్చు, మన జాతీయ పార్టీ బీజేపీ కేంద్ర ప్రభుత్వంలో ఉంది, ఆ వాళ్ళు కూడా చాలా మంది రైతులు ఉన్నారు. ఇంకోటి ముఖ్యంగా మాట్లాడేది ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం పసుపు బోర్డు ప్రకటించింది సంతోషమే, కానీ దాంట్లో బడ్జెట్ ఇప్పటికీ సున్నా బడ్జెట్, దానికి ఒక కార్యాలయం లేదు. దాన్ని కూడా ఒక రూపకల్పన చేసి దానికి కూడా ఒక బడ్జెట్ ఏర్పడే విధంగా గౌరవనీయులైన మా ఎంపీ గారు కూడా చొరవ తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అలాగే రాష్ట్ర ప్రభుత్వం వరంగల్ రైతు మహాసభలో రైతు డిక్లరేషన్ ఇచ్చింది. ఆ రైతు డిక్లరేషన్ హామీలని ప్రకటించి రైతుకు మద్దతు ధర పదిహేను వేలు ప్రకటించి రాష్ట్ర ప్రభుత్వమే కొనుగోలు చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ సభని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. జై జవాన్, జై కిసాన్.